అందరికీ నమస్కారం అండి. నిన్న పోలిపాడ్యమి అని చెప్పేసి మేము త్రిపుర త్రిపురాంతకం పోయినామండి. అక్కడ స్వామి అమ్మవార్లను దర్శించుకునేదానికి స్వామి వచ్చేసి త్రిపురాంతకేశ్వరుడు, అమ్మవారు బాల త్రిపుర సుందరిగా కొలువై ఉండరు అక్కడ. ఇంకా ఇది త్రిపురాంతకం అండి. త్రిపురాంతకం దగ్గర నుంచి నేను వీడియో స్టార్ట్ చేసిన. ఇది మామూలుగా మార్కాపురం నుంచి నలభై ఏడు కిలోమీటర్లు త్రిపురాంతకము. ఇక్కడ ఇంకా త్రిపురాంతకం నుంచి గుడి వచ్చేసి రెండు కిలోమీటర్లు. ఇంకా పైకి ఎక్కిపోవాలా, ఆటోలో పోతానము. మామూలుగా మెట్లు ఉన్నాయి, ఇంకా మేము మెట్ల మార్గం గుండా పోలే, ఇట్లా పోతానము. అక్కడనే ఈ కాలువ చెరువు ఇదంతా ఉందండి. ఇంకా ఆటోలో వెళ్ళేసినాము పైకి. శ్రీశైలానికి ఎలా మలుపులు ఉన్నాయో ఇక్కడ కూడా ఒక మూడో అలా మలుపులు ఉన్నాయండి. ఈ గుడి వచ్చేసి శ్రీశైలానికి తూర్పు ముఖంగా విరాజిల్లుతుందంట త్రిపురాంతకము. ఈ గుడి శిథిలావస్థకు చేరుకునే టైంలో శ్రీశైలం ట్రస్ట్ వాళ్ళు దీన్ని తీసుకొని బాగు చేపించిండంట. ఈ స్టాచ్యూ వచ్చేసి ఆ గుడికి దగ్గరలోనే ఉందండి, గుడికి దగ్గరలోనే ఉంది. ఇంకా ఇలా పోయేసి మేము అక్కడ స్వామిని దర్శించుకున్నాము. లోపలంతా తీయలేదు, స్వామిని తీయలే, మొత్తం తీసిన. ఇక్కడి నుంచి అగో మెట్లు కనిపిస్తున్నాయి చూడు, అక్కడి నుంచి పైకి ఎక్కిపోవాలా. స్వామివారు మామూలుగా అయితే ప్రతి ఒక్క స్వామివారు తూర్పు దిశలో దర్శించుకుంటాము మనము. కానీ ఇక్కడ రాక్షస ఆగమనం ప్రకారం నిర్మించిండ్రు కాబట్టి దక్షిణ దిశ అయిన నైరుతి ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవాలా. ఇంకా మేమందరము వెళ్ళినాము. మేమందరం వెళ్ళేసి అక్క, కృష్ణవేణి అక్క, ఆంటీ వాళ్ళు, అంకులు అందరం పోయినాము. మా పాప కూడా వచ్చింది. ఇంక అందరం పోయేసి ఇది గుడి ముందు ప్రాంగణం అండి. ఇక్కడ ఓంకారము అవన్నీ వేసిండ్రు. ఓంకారం వేసి శివలింగం ఆకారం కూడా వేసిండ్రు. ఇంకా దీపాలన్నీ పెట్టిండ్రంట ఉదయాన్నే. మేము పోయేసరికి ఆరిపోయినాయి. మేము పోయేసరికి ఒంటి గంట అయిందండి. ఎట్లో గుడి మూసేయలేదు, ఉనింది చూసి ఇంకా తర్వాత ఒకటి ముక్కాలకు అట్లా మూసిండ్రు గుడిని. మేము దర్శించుకొని ఇంకా వచ్చేసినాము. అక్కడనే ఇంకా భోజనం చేసినాము. మామూలుగా అయితే ఇక్కడ పండగలు ఇలా ఏంటివన్నా సందర్భాల్లో అయితే అక్కడ సత్రం ఉండండి. అది ఆ మెట్లదే సత్రము. ఆ సత్రంలో భోజనాలు పెడతారంట. మనం కావాలంటే అక్కడైనా పోయి తినొచ్చు, మనం తెచ్చుకొనైనా తినొచ్చు, లేకుంటే కింద టౌన్లోనైనా తిని రావచ్చు. పోయేసి ఇంకా ఇక్కడి నుంచి మేము లోపలికి పోతాము. స్వస్తికి కూడా వేసి అన్ని దీపాలు పెట్టింది. ఇక్కడనే ఉసిరిక చెట్టు, అన్ని చెట్లు ఏమేమో ఉన్నాయి. బాగుందండి గుడి. వెనకాల స్వామివారికి వెనకాల పెద్ద చెరువు కూడా ఉంది. నీళ్ళు కూడా కొన్ని ఉన్నాయి. ఇదే మెట్ల మార్గము, నేను చెప్పిన మెట్ల మార్గము. ఈ ఇక్కడి నుంచే దక్షిణ దిశ నుంచి అని చెప్పిన కదా, ఇక్కడి నుంచే లోపలికి వెళ్ళేసి నైరుతి ద్వారం గుండా స్వామిని దర్శించుకోవాలా. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి పోయేసినాము. పోయేసి మామూలుగా టికెట్ వచ్చి పది రూపాయలండి. పది రూపాయలు ఇచ్చి ఇంకా పోవాలా. అభిషేకాలు అవి అయితే చీకట్లో చేస్తారేమో, ఈ టైంలో చేయరు. ఇక్కడ ఇలాంటి శివలింగాలు చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇవన్నింటికి పూజలు కూడా చేస్తాండ్రు, దండిగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొన్ని మెట్లు ఒక ఐదో ఆరో లోపలికి వెళ్ళేసి దర్శించుకున్నాము. ఇది స్వామికి బయటనే ఉంది ఈ శివలింగము. బయట భద్రుడు వీరభద్రుడు కూడా ఉండరు. ద్వారపాలకులు ఎట్లనో నాకైతే తెలియదు. స్వామివారికి అభిషేకము ఇక్కడ త్రిపురాసుని సంహరించి స్వామివారు ఎంతో ఏదో వేడిగా ఉంటారో ఏమో అని చెప్తారండి. అందువలన ఏమో ఆయనకు తేనెతో అభిషేకం చేస్తారంట. ఆ తేనె మనకు ఆమెన తీర్థంగా ఇస్తారు. తేనె ప్రతి ఒక్కరికి తేనె. అక్కడి నుంచి లోపల గుడి అంతా అక్కడనే అన్నీ ఉన్నాయి. ఇంకా అమ్మవారి కాడికి పోయినాము. నాగశిల కూడా ఉంది అక్కడనే. అమ్మవారి పార్వతీమాత స్కందమాతగా ఉంది. ఇంకా అమ్మవారికి ఎదురుగానే శ్రీచక్రం ఉంది. అక్కడనే కుంకుమార్చనలు అవి చేస్తారంట. ఇది గుడి బయట ప్రాంగణము మొత్తం ఇదండి. గుడి వచ్చేసి శ్రీచక్రం ఆకారంలో ఉంటుంది. పైన వ్యూ. ఇది నాగబంధము, బయట కూడా నాగబంధం ఉంది. ఈ నాగబంధము చుట్టూ మొత్తము శివలింగాలు అన్నీ ఉన్నాయండి. దండిగా ఉన్నాయి శివలింగాలు. స్వామివారికి ఈ ద్వారం గుండా వెనక్కి పోతే కనుక అదే ఏరు వస్తుంది అక్కడికి. ఆ ఏరును కూడా మేము ఊరికే కొంచెం అట్లా తీసుకున్నాము, వచ్చేసినాము. ఇక్కడ చామరకర్ణ రససిద్ధి వినాయక స్వామి ఉండరు చూడండి. ఆయన చెవులు చామరల్లాగా ఉంటాయి అని చెప్పేసి ఆయనకు అట్లా వచ్చిందో ఏమో మరి. ఈయన ఈయన కాడ కూడా బాగా పూజలు చేస్తారు అంతా. ఇంకా మేమంతా చూసి దర్శించుకొని ఇక్కడ కాలభైరవుడు ఉండడు, అందరూ ఉండరండి. చాలా బాగుంది గుడి వచ్చేసి. చాలా పురాతనమైన గుడి ఇది. శ్రీశైలం కన్నా ముందు నిర్మించిండ్రంట ఈ గుడిని. శ్రీశైలం కన్నా పురాతనమైన గుడి అండి ఇది. చాలా బాగుంది. ఇక్కడనే హోమాలు, కాలభైరవుని దగ్గర హోమాలు ఇవన్నీ చేస్తారో ఏమో మరి ఇదంతా. ఇక్కడ ఎవరో అమ్మవారు ఉందంట, కానీ డోర్లు వేసిండారు. డోర్లు వేసింటే ఇంకా మేము ఊరికే కొంచెం అట్లా తీసుకొని వచ్చేసినాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా మేము గుడి అంతా చూసి అంతా చేసిన తర్వాత ఇంకా వాళ్ళు మూసి పోయిండ్రు. మేము భోజనాలు తీసుకుపోయినాము. ఇంకా అక్కడనే తినేసి గుళ్ళోనే కూర్చొని ఒక పక్కన వచ్చినామండి బయటికి. కింద అమ్మవారిని కూడా మూసేసిండంటే ఇంకా భోజనాలు చేసినాము. ఇది బిల్వము, శ్రీశైలానికి వెళ్ళే బిల్వం అండి అది. ఆ బిల్వం నుంచి శ్రీశైలానికి పోతారంట. శ్రీశైలము కాశీ కూడా పోతానిండంట లోగడ సిద్ధులు. ఇక్కడ ఇది శ్రీశైలానికి పోయే బిల్వము. ఇంతకు ముందేమో ఉండేది కానీ ఇప్పుడు మూసేసిండ్రు అంతా.
ఇక్కడ అపరాజిత స్వామివారు అని ఉండరు. ఈయన ఈయన కూడా శివలింగమే. ఇక్కడ స్వామివారి పాదం ఉంది. వీళ్ళు దీపాలు అన్నీ పెట్టేసిండండి ఈయన దగ్గర. చాలా బాగుంది గుడి అయితే గనక, పురాతనమైన గుడి. ఇక్కడ స్వామివారి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కానీ ఈ త్రిపురాంతకము మనం చూడలేమంట, అంత ప్రసిద్ధి. ఇంకా మేము భోజనం తీసుకుపోయినామని చెప్పేసినాం కదా, ఇంకా ఇక్కడనే తిన్నాము. ఇంకా తినేసి ఇంకా వచ్చినాము. తర్వాత అమ్మవారి దగ్గర పోయినామండి, కింద అమ్మవారిని దర్శించుకునేదానికి అని చెప్పేసి. ఇంకా పోయేసి అమ్మవారిని దర్శించుకొని ఇంకా తర్వాత ఇంకా మేము ఇంటికి వెళ్ళి వచ్చి వచ్చేసినాము. ఇదిగోండి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాలని పోతాండము. లలితా సహస్రనామాల్లో శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత అని సంబోధించిండ్రు. ఇక్కడ అమ్మవారు చిదగ్నికుండం నుంచి ఉద్భవించింది కాబట్టి ఆ మాట చెప్తారు. గుండం ఆ బావి ఉందండి అక్కడ. ఆ బావిని ఇక్కడ ప్రజలు నడబావి అని అంటారంట. అక్కడ అమ్మవారిని అమ్మవారు అక్కడి నుంచే వెలిసింది. ఆ అమ్మవారు నిరాకారం అండి. మామూలుగా ఆమెకు ఆమె వెనక తిరిగి ఉంటుంది, శిల మనకు ఏం కనపడదు. మనకు మామూలుగా ఆమెను చూపించేదానికి ఒక అమ్మవారిని పా ప్రాణప్రతిష్ఠ చేసిండ్రు. ఇది రక్తపాత్ర. లోగడ నూట ఎనిమిది జంతువులను బలిచ్చి ఆ రక్తం పోసి నూట ఎనిమిది బిందెలు నీళ్లు పోసినా కానీ అవి తెల్లారేసరికి ఒక్క చెమ్మ కూడా ఉండదంట అండి, అంత ఇంకిపోతుందంట. ఇంకా అదంతా దేవుని మహిమ కదా. ఇంకా ఇక్కడ ఈ మూర్తిని పెట్టిండ్రు, అమ్మవారి మూర్తిని. ఇంకా ఈ గుడి చుట్టూ మేము ప్రదక్షిణ చేసి ఇంకా తర్వాత గుడి ఓపెన్ చేసింటే ఇంకా లోపలికి పోయి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చినాము. అమ్మవారి ఇక్కడ కుమారగిరికి దగ్గరలో ఉన్న చెరువులో కదంబ వృక్షాల మధ్యన ఉందంటండి. అమ్మవారు ఉత్తరాభిముఖంగా ఉంది, బావిలో ఉంది. మనం తొమ్మిది మెట్లు కిందికి దిగిపోవాలా. ఆ తొమ్మిది మెట్లు నవావరణాలకు సంకేతము. లలితా సహస్రనామాల్లోని నవావరణాలకు ఆ తొమ్మిది మెట్లు సంకేతం అండి. మనకు అక్కడ నీళ్లు చెరువులో నీళ్ళు వస్తే కనుక ఆ బావి మునిగిపోతుందంట. అప్పుడు బయట ఉన్న ఉత్సవమూర్తులను మనం దర్శించుకొని రావాల్సింది వస్తుంది. అమ్మవారిని ఒక ఆమెను కూడా అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి పెట్టి ఉండరు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆమెను ప్రాణప్రతిష్ఠ చేసిన ఆమెనే మేము దర్శించుకున్నాము. చూడండి, ఇక్కడ ఉన్న ఈ శిలామూర్తులందరూ అమ్మవారికి సహాయంగా ఉండేవాళ్ళంట. వీళ్ళను చతుషష్ఠి యోగిని మూర్తులు అంటారంట. వీళ్ళను చాలామంది ఉండరండి ఈ యోగిని మూర్తులు. గుడి అంతా ఆ లైన్లోనే మొత్తం ఉండరు. చాలా బాగుంది. ఇక్కడ చిన్నమస్తాదేవి కూడా ఉందండి. దశమహావిద్యలకు చిన్నమహా చిన్నమస్తాన్ దేవి చిన్నమస్తాదేవి ప్రతిరూపం అని చెప్తారు దశమహావిద్యలు. చూడండి, ఈమె చిన్నమస్తాదేవి. ఆమెకు తల ఉండదండి. వాళ్ళ చెలికత్తెలు ఆమెకు వాళ్ళకు దాహంగా ఉందని చెప్తే ఈమె తల నరికేసుకొని ఆ రక్తము వాళ్ళకు తాపింది అంటారు. ఈమె అంతటి దేవతంట చిన్నమస్తాదేవి. ఇక్కడ చూడండి, ఈమెను కూడా పెట్టిండ్రు. చాలా బాగుంది గుడి. ఎన్నో రహస్యాలకు కొలవు ఈ గుడి, బాల త్రిపుర సుందరి దేవి గుడి. అమ్మవారి శ్రీచక్రము లోపల ఎంత బాగుందో ఏమో. అక్కడ మనము శ్రీచక్రానికి కుంకుమార్చనలు కూడా చేపించుకోవచ్చు అంట, ఐదు వందలు కట్టేసి. ఈ ఇక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్ళిపోయినాము. లోపలికి వెళ్ళి దర్శనానికి అని చెప్పేసి లోపలంతా ఏం తీయలేదు గుడి లోపల. ఈ యోగిని మూర్తులందరూ చూడండి ఎంతమంది ఉండరో, ఒక్కొక్కరి దగ్గర కత్తులు బాణాలు అవన్నీ ఉండరు. ఇదిగోండి, ఇక్కడనే అమ్మవారికి ఇది ఎదురుగా ఉంటుంది. అమ్మవారిని తీయలేదు కదా అందుకని చెప్పేసి ఇంకా కొంచెము ఈ కదంబ వృక్షము ఇది. ఇక్కడ నాగిని మూర్తులను పెట్టిండ్రు, నాగమూర్తులను పెట్టిండ్రు. ఇక్కడ ఈ కదంబ వృక్షానికి అందరూ తాకి ఇట్లా చేచానని అది కట్టిండ్రంట కంచె. చాలా బాగుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ ట్రిప్ ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. మాకైతే చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ త్రిపురాంతకము చూడలేమంట. అంత మహిమగల అమ్మవారు. ఏం కోరిక కోరుకుంటే మన కోరిక మంచిది అయ్యి ఉండి ఏం కోరుకుంటే అది కంపల్సరిగా జరుగుతుందంట. మీరు కూడా ఒకసారి వీలైతే దర్శనం.